Hello friends, welcome back to our channel. పాలస్తీనా సమస్యకు టూ స్టేట్ పాలసీని భారత్ అనేక దశాబ్దాలుగా కొనసాగిస్తోందని, అనేక దేశాలు దీన్ని ఆమోదించాయని, ప్రస్తుతం ఇది అత్యవసరమని భారత విదేశాంగ మంత్రి జైశంకర్ అన్నారు. శనివారం ఆయన మాట్లాడుతూ గాజాలో ప్రస్తుత పరిస్థితిపై ఆందోళన వ్యక్తం చేశారు. అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ మరియు జర్మనీ విదేశాంగ మంత్రి అన్నాలెనా బేర్బాక్ సమక్షంలో మ్యూనిచ్లో జరిగిన భద్రతా సదస్సులో ఇంటరాక్టివ్ సెషన్లో ఎస్ జైశంకర్ ఈ వ్యాఖ్యలు చేశారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ చేసిన దాడుల్ని ఉగ్రవాదంగా ఆయన అభివర్ణించారు. అదే సమయంలో ఇజ్రాయెల్ మానవతా సాయాన్ని పాటించాల్సిన అంతర్జాతీయ బాధ్యతను గుర్తు చేశారు. ప్రజల ప్రాణ నష్టం పట్ల ఇజ్రాయెల్ జాగ్రత్త వహించాలని జైశంకర్ సూచించారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంపై భారత వైఖరిని నాలుగు పాయింట్లలో జైశంకర్ వివరించారు. ఒకటి, అక్టోబర్ ఏడున జరిగిన దాడి ఉగ్రవాదమే అని, రెండోది ఇజ్రాయెల్ ప్రతిస్పందనలో ప్రాణ నష్టం గురించి జాగ్రత్త వహించాలని, ఇక మూడోది బందీలను విడుదల చేయడం తప్పనిసరి అని, నాలుగవది ఉపశమనం అందించడానికి మానవతా కారిడార్ను అవసరమని, దీర్ఘకాలిక పరిష్కారం ఉండాలని సూచించారు. దేశం పాలస్తీనా ఇజ్రాయెల్ రెండు దేశాల పరిష్కారాన్ని చాలా కాలంగా విశ్వసిస్తోందని చెప్పారు. అక్టోబర్ ఏడున జరిగిన ఇజ్రాయెల్పై హమాస్ ఉగ్రవాదులు తీవ్రంగా దాడి చేశారు. ఈ దాడుల్లో పన్నెండు వందల మంది ఇజ్రాయిలీలను చంపేయడంతో పాటు రెండు వందల ఇరవై మందిని బందీలుగా కిడ్నాప్ చేసి గాజాలోకి తీసుకువెళ్లారు. అప్పటి నుంచి ఇజ్రాయెల్ గాజా స్ట్రిప్, వెస్ట్ బ్యాంక్లోని హమాస్ స్థావరాలపై దాడులు చేస్తోంది. దాడుల్లో ఇప్పటివరకు ఇరవై ఐదు వేల పైగా మరణ ఈ దాడుల్లో ఇప్పటివరకు ఇరవై ఐదు వేలకు పైగా మంది మరణించారు. హమాస్ చేసిన దాడిని భారత్ తీవ్రంగా ఖండించింది. ఇటీవల సౌదీ అరేబియా రాజధాని రియాద్లో వ్యూహాత్మక చర్చల కోసం భారత గల్ఫ్ సహకార మండలి తొలి మంత్రివర్గ సమావేశంలో భారత విదేశాంగ మంత్రి జైశంకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పాలస్తీనాలోని పరిస్థితులపై మాట్లాడారు. ఎస్ జైశంకర్ గాజాలో పరిస్థితిని భారతదేశం యొక్క అతిపెద్ద ఆందోళనగా అభివర్ణించారు. అలాగే భారతదేశం ఇజ్రాయెల్ హమాస్ కాల్పుల విరమణకు అనుకూలంగా ఉందని తెలిపారు. ఈ నేపథ్యంలో విదేశాంగ మంత్రి మాట్లాడుతూ గాజాలో ప్రస్తుత పరిస్థితి ఇప్పుడు మా అతిపెద్ద ఆందోళన. ఈ విషయంలో భారతదేశం వైఖరి సూత్రప్రాయంగా స్థిరంగా ఉంది. మేము తీవ్రవాదం, బందీల సంఘటనలను ఖండిస్తున్నాం. అయినా కానీ ఈ ఘటనలో అమాయక పౌరుల హత్యలు కొనసాగుతున్నాయి. ఇందుకు మేము చాలా బాధపడ్డాం. ప్రతిస్పందన మానవతా చట్టం సూత్రాలను గుర్తుంచుకోవాలి. అక్టోబర్ ఏడున గాజా స్ట్రిప్ను పాలిస్తున్న హమాస్ ఇజ్రాయెల్పై భూమి, గగనతలం, సముద్రం ద్వారా భయానకమైన దాడిని ప్రారంభించింది. ఇందులో పన్నెండు వందల మందిని చంపి రెండు వందల యాభై మందిని అపహరించింది. స్థానిక ఆరోగ్య అధికారుల ప్రకారం ఇజ్రాయెల్ గాజాపై దాడి చేసింది. ఇది పెద్ద విధ్వంసం కలిగించింది. ఇందులో భాగంగా ఇప్పటివరకు సుమారు నలభై వేల మందిని చంపింది. పదకొండు నెలలుగా సాగుతున్న ఈ వివాదానికి ముగింపు పలికేందుకు ఇరుపక్షాలు ఇప్పటివరకు కాల్పుల విరమణ ఒప్పందాన్ని కుదుర్చుకోలేకపోయాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.